ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు ఇది నువ్వు వింటున్నావంటే నీ కర్మఫలం తీరిపోయింది అని అర్థం. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీకు ఒక మంచి వార్త చెప్పడానికే నేను ఈరోజు నీ ముందుకొచ్చానమ్మా. నువ్వు ఎక్కడున్నా వెంటనే నీ saimaatalu విను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవాలని ఆరాటపడుతున్నావు కదా, అదంతా నాకు తెలుసు. నువ్వు పడుతున్న బాధ, కష్టం అన్నీ నాకు తెలుసు. బాధపడకు తల్లి. నీకు కావలసిన మంచి నీకు అందించి నిన్ను భవిష్యత్తులో మంచి దారిలో నడిపించటానికే నేను నీకోసం వచ్చాను. దేనికోసమో నువ్వు దిగులు పడకు. నువ్వు నాపై చూపే భక్తి ప్రేమే నీకు మంచి చేస్తుందని గుర్తించుకో తల్లి. నీ భక్తి వలనే నీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీకు కావలసిన ఆనందాన్ని నేను అందిస్తాను. మంచి నాణ్యమైన విత్తనాలను నాటితేనే కదా అందులో నుంచి మంచి చెట్టు వస్తుంది. అలా కాకుండా కుళ్ళిపోయిన విత్తనాలను వేస్తే చెట్టు వస్తుందా చెప్పు? లేదు కదా తల్లి. అలానే నీలో నువ్వు మంచి ఆలోచనలు అనే విత్తనాన్ని నాటుకో. మేఘంలాంటి వర్షాలు పడి మంచి చెట్లు వస్తాయమ్మా. నిజమైన భక్తి మాత్రమే నాకు అవసరం. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉండు. ఆ ఆలోచనలు నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాయి బిడ్డ. నిన్ను ఎవ్వరూ కూడా అందుకోలేనంత ఎత్తులో నిన్ను నిలబెడతాయి. బాబా, నువ్వే నా దిక్కు అని అంటున్నావు కదా, అందుకే నీకు పక్క బలంగా మారి నీ పనులన్నింటిలో విజయం వచ్చేలా చేస్తాను. నీకు వెన్నుదన్నుగా నేను నిలుస్తాను తల్లి. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో అదే నీకు జరిపిస్తాను.
ఇది నీ సాయి సత్యవాక్కు బిడ్డ. నేను నీకు మంచే చేస్తాను అని నీకు కూడా తెలుసు కదా తల్లి. ఇది నీకైనది. ఇది కేవలం నీకు చెప్పడానికే నేను నీ దగ్గరకు వచ్చాను. నీకైనది ఎవ్వరూ కూడా నీ నుంచి లాక్కోలేరమ్మా. నీకైనది ఎలాగైనా నిన్ను చేరుతుంది. నువ్వు ఆశపడగానే ఒక పని జరిగితే నీకు దాని విలువ తెలియకపోవచ్చు. ఒకవేళ నువ్వు దానిని సులభంగా కూడా వదిలేసుకోగలవు. కాబట్టి నీ కోరిక తీర్చడం కొంచెం ఆలస్యం చేసి నీకు అందిస్తే నువ్వు ఆ కోరికకు చాలా విలువ ఇస్తావు. దానిని బంగారంలా కాపాడుకుంటావు. అందువల్లే తల్లి నీ కోరికలు తీర్చడం కొంచెం ఆలస్యం అవుతుంది. అవి నీతో శాశ్వతంగా ఉండాలనే నేను అలా చేస్తున్నాను తప్ప నీ కోరికలు నీ బాబా తీర్చకుండా ఉంటారా చెప్పమ్మా? నువ్వు ఎలాంటి ఆపదల్లో ఉన్నా నిన్ను రక్షిస్తారు. కాబట్టి నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, చిక్కులు వచ్చినా సరే భయపడకు. వాటి వలన నీ జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోవాలనే ఆలోచన చేయకు తల్లి. అలాంటి ఆలోచనను నీ దగ్గరకు కూడా రానివ్వకు. దేనికి కూడా నువ్వు దిగులు పడకమ్మా. నీ చిక్కులన్నీ తొలగించి నిన్ను సరైన దారిలో నేను నడిపిస్తాను బిడ్డ. అప్పుడే కదా నువ్వు అందరి ముందు గౌరవంగా నిలబడగలవు. నీ విలువ తెలుసుకుని నిన్ను అందరూ అభిమానిస్తారు. నీ కుటుంబంలో వచ్చే ఆదాయంలోనే తృప్తిపడు. అతిగా ఆశపడకు. ఎందుకంటే దాని తర్వాత నీకు మిగిలేది బాధ మాత్రమే. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఆనందాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. ఎవరో ఏదో అన్నారని నువ్వు కలత చెందకు. ఎందుకంటే నరం లేని నాలుక ఎన్నో మాట్లాడుతుందమ్మా. ఈ విషయం గుర్తుపెట్టుకో. బాధపడితే ఎలాంటి లాభం పొందలేవు. నువ్వు ఏంటి అనేది నీకు తెలుసు, నాకు తెలుసు. అలాంటప్పుడు నీకెందుకు తల్లి బాధ? నిన్ను బాధ పెట్టడానికి, నీకు సమస్యలు సృష్టించడానికి ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే నీకు తోడుగా నేనున్నానని వారికి తెలియదు.
అవి అస్సలు నీ దగ్గరకు కూడా నేను రానివ్వను. ఆ దేవుడు ఒక్కొక్కసారి నిన్ను ఒంటరిని చేస్తాడు. ఎందుకో తెలుసా తల్లి? నీ చుట్టూ ఉన్న వారి గురించి నువ్వు తెలుసుకోవాలని. నీ దగ్గర నువ్వు నమ్మకాన్ని, ఓపికను ఉంచుకుంటే నీకు గెలుపు, మర్యాద వాటంతట అవే వస్తాయి. మంచి చేస్తే మంచే వస్తుంది, అదే చెడు చేస్తే చెడే ఎదురవుతుందమ్మా. నువ్వు చేసే పుణ్యం, దానం, ధర్మమే నీకు శ్రీరామరక్షగా మారుతాయి. ధైర్యంగా ఉండు బిడ్డ, నీ ఎదురు చూపులన్నీ ఫలిస్తాయమ్మా. ఇది నేను నీకిస్తున్న మాట. నీకు అంతా మంచే జరుగుతుంది, నమ్మకంతో ఉండు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు మనకు ఎటువంటి సందేశాన్ని అయితే ఇచ్చారో ఆ సందేశంలో ఎంత అర్థం ఉందో తెలుసా అండి? మన చుట్టూ ఉన్న వాళ్ళు 100 మంది 100 రకాలుగా అంటూ ఉంటారండి. మీరు ఎంత మంచి చేసినా సరే, ఎంత మంచి చేసినా సరే వాళ్ళు అనేది అంటూనే ఉంటారు. అవన్నీ మీరు ఆ మైండ్లో పెట్టుకొని బాధపడుతూ ఉంటే జీవితంలో ఒక్క రోజు కూడా సంతోషంగా జీవించలేరు. అందుకే తన బిడ్డలకు బాబాగారు చెప్తూ ఉంటారు, ఎవరు ఎన్నన్నా సరే, ఎవరు ఎంత దూషించినా సరే మీ వైపు నేనున్నాను బిడ్డలారా, నాకు నా బాబా ఉన్నాడనే నమ్మకంతో ఉండండి, ప్రశాంతంగా ఉండండి, వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండండి. నా బిడ్డలను మిమ్మల్ని ఎవరైతే దూషించారో, ఎవరైతే కించపరచాలని అనుకుంటూ ఉన్నారో వాళ్ళ ముందే అందనంత ఎత్తులో నిలబెడతానని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి మీరే ఆలోచించండి ఫ్రెండ్స్, జీవితం అంతా కూడా ప్రతిరోజు వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, నన్ను మంచిగా మాట్లాడటం లేదు అని మీరు బాధపడుతూ కూర్చుంటే మీ జీవితంలో ఒక్కరోజు, ఒకే ఒక్క రోజైనా సంతోషంగా ఉండగలరా? ఎందుకంటే పక్క వాళ్ళకి మరి ఏ పని ఉండదండి. మిగతా వాళ్ళ జీవితాన్ని ఎలా నాశనం చేయాలి, వాళ్ళని ఎలా బాధ పెట్టాలి అన్న ఆ ఆలోచన తప్ప ఒకరికి మంచి చేద్దామనే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇలా చెడ్డగా ఉండేవాళ్ళు, చెడుగా ఆలోచించే వాళ్ళే మన చుట్టూ కూడా ఎంతోమంది ఉంటారు. సో అంతమందిలో మనం సంతోషంగా ఉండాలంటే మన బాబాగారు చెప్పినట్టు ఎవ్వరి మాటలు పట్టించుకోకూడదు. మనమేంటో మనకు తెలుసు, మనం ఏం చేస్తున్నామో మనకు తెలుసు. మనం మంచి చేసేటప్పుడు, మంచిగా ఆలోచించేటప్పుడు ఇలాంటి మాటలన్నీ వదిలేసి మన దారిన మనం వెళ్ళిపోతూ ఉండటమే. మిగతా అంతా ఆ తండ్రి చూసుకుంటారండి. మనకి ఏమి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, అదేవిధంగా మనల్ని కించపరిచే వాళ్ళని, బాధ పెట్టే వాళ్ళని, వాళ్ళకేమి ఇవ్వాలో కూడా అన్నీ ఇచ్చేస్తారండి. అన్ని లెక్కలు తేల్చేస్తారు.
అందుకే ఎలాంటి కష్టతరమైన పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉండటం అలవాటు చేసుకోండి. ఎలాంటి సందర్భంలోనైనా సరే సంతోషంగా ఉండటం అలవాటు చేసుకోండి. ఆ సంతోషం చివరిదాకా మనకు అందించే బాధ్యత మన బాబా గారు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.